అంజిరెడ్డి గారు ఎమ్మెల్సీగా గెలిచినందుకు అశోక్ నగర్ నిరుద్యోగులము, తెలంగాణలో ఉన్నటువంటి యావత్ నిరుద్యోగులము, తెలంగాణలో ఉన్నటువంటి గ్రాడ్యుయేట్స్ అందరం కూడా వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. సార్, మీకు మేము స్వాగతం పలికి ఒక పూలదండ వేయాల్సింది పోయి సమస్యలతోటి ఈరోజు మేము మీకు స్వాగతం పలకాల్సి వస్తుంది. ఎందుకంటే ఇది కాంగ్రెస్ చేసినటువంటి మోసం వల్ల, ఆ మోసం వల్లనే ఇవాళ మీరు గెలవడం జరిగింది. వాళ్ళ మీద విశ్వాసం లేకనే మిమ్మల్ని గెలిపించడం జరిగింది. దీనిని మీరు గ్రహించుకొని మా సమస్యలు ఏమున్నాయి, ఏ సమస్యల వల్ల ఈరోజు కాంగ్రెస్ని గెలిపించాలని ఆ రోజు కాలుకు బల్పం కట్టుకొని తిరిగినటువంటి వాళ్ళం ఈరోజు కాంగ్రెస్ ఓడిపోవాలని ఈరోజు మిమ్మల్ని గెలిపించిండ్రు నిరుద్యోగులు అనేటువంటి మీరు గ్రహించాలి. ముఖ్యంగా మాకేంటంటే నిరుద్యోగులకు నోటిఫికేషన్లు రావు, వచ్చిన నోటిఫికేషన్లో లీగల్ సమస్యలు ఉంటాయి. ఇవి మాకున్నటువంటి ప్రధానంగా ఉన్నటువంటివి. వేకెన్సీస్ బలం మంచి వేకెన్సీస్ తోటి నోటిఫికేషన్ సకాలంలో రావాలి. వచ్చే నోటిఫికేషన్లలో లీగల్ లిటిగేషన్స్ ఉండొద్దు. అవి ఇప్పుడు మాకేమున్నాయంటే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఇంప్లిమెంటేషన్లో తేడా ఉంది. దానివల్ల మా ఉద్యోగాలు ఎస్సీ ఎస్టీ బీసీలకు అన్యాయం జరుగుతుంది. అంతేకాదు జీవో 29 వల్ల గ్రూప్ 1 ప్రిలిమ్స్ నుంచి మెయిన్స్కు సెలక్షన్లో SC ST BC minority even EWS వాళ్ళు కూడా అన్యాయం జరుగుతున్నారు. 46 జీవో వల్ల కూడా గ్రామీణ ప్రాంత విద్యార్థులు నష్టపోయిర్రు. ఇలా చాలా సమస్యలు, గురుకులాలలో రిలింక్విష్మెంట్ లేకపోవడము, ఆ డిఎస్సిలలో వాళ్లకు వేకెన్సీ సరిగ్గా ఉండకపోవడము, వాళ్లకు ఆ పేపర్లు సరిగ్గా లేకపోవడం, తప్పుడు ఇవ్వడము, ఆ తప్పుడు క్వశ్చన్లు ఇచ్చి వాళ్ళ నటన నింపడము. డిఎస్సి రిక్రూట్మెంట్ అప్పుడు ఏంటంటే ఓపెన్లో వచ్చిన ఎస్సీ ఎస్టీ బీసీలను కూడా రిజర్వేషన్లలో నింపడము, అవకతవకలు చాలా జరిగినాయి. ఇవన్నీ లేకుండా నోటిఫికేషన్ రావాలి. ఇలాంటివి ఉండొద్దని మీరు అసెంబ్లీలో కొట్లాడాలి. మా జాబ్ క్యాలెండర్ గురించి కొట్లాడాలి, నిరుద్యోగ భృతి గురించి కొట్లాడాలి. మండలి అంటేనే నిరుద్యోగులతో విషయాలతో దద్దరిల్లేటట్టు మీరు ఉండాలి. ఎప్పుడంటే అప్పుడు మీరు నిరుద్యోగుల పక్షాన్ని ఉండాలి. అశోక్ నగర్లో నిరుద్యోగులు ధర్నా రాస్తారోకులు చేసే పరిస్థితి ఉండొద్దు. మా తరపున మీరు అసెంబ్లీలో కొట్లాడాలి. మండలి మారుమోగేటట్టు మీరు ఉండాలి. కానీ తీన్మార్ మల్లన్న లెక్క మీరు మమ్మల్ని మోసం చేయొద్దు. గ్రాడ్యుయేట్స్ తరపున గెలిచినటువంటి తీన్మార్ మల్లన్న మా విషయాలు ఏనాడు మాట్లాడకుండా కల్లిపొల్లి కబుర్లు చెప్పిండు. బీసీ లేస్తే బీసీ వాదం, అంబేద్కర్ వాదం అనే తీన్మార్ మల్లన్న ఏనాడు కూడా బీసీలకు అన్యాయం జరుగుతున్న ఈడబ్ల్యూఎస్ మీద మాట్లాడలేదు, కేసు వేయలేదు. కాబట్టి మీరు ఈడబ్ల్యూఎస్ మీద కేసు వేయాలి. 29 జీవోకు మీరు మా సహకరించాలి. కోర్టులో మీరు లీగల్గా కొట్లాడాలి, రోడ్డు మీద కొట్లాడాలి, మండలిలో కొట్లాడాలి. ముఖ్యంగా ప్రైవేట్ సెక్టార్లో సామాజిక రిజర్వేషన్లు ఇంప్లిమెంట్ కావాలి, స్థానిక రిజర్వేషన్లు ఇంప్లిమెంట్ కావాలి. ఈ గవర్నమెంట్ సెక్టార్ అనేది కుచించుకుపోతుంది, ప్రైవేట్ సెక్టారే వికసిస్తుంది. ఆ ప్రైవేట్ సెక్టార్లో మాకు ఉద్యోగాలు వచ్చేటట్టు స్కిల్ ఎన్హాన్స్మెంట్ కొరకు మోడీ గారి నుంచి నిధులు తీసుకొచ్చి అశోక్ నగర్లో ఉద్యోగాలు రానటువంటి వాళ్లకు, యూనివర్సిటీలలో ఉద్యోగాలు రానటువంటి వాళ్ళ గురించి స్కిల్ ఎన్హాన్స్మెంట్ చేయించాలి. అన్నిటికన్నా ముఖ్యంగా పిల్లలకు స్కాలర్షిప్లు రాక ఇబ్బంది పడుతున్నారు. బీటెక్ అయిపోయి 2-3 సంవత్సరాలు అయినటువంటి విద్యార్థులు కూడా ఈరోజు ఉద్యోగాలు వచ్చి కోల్పోతున్నారు, వాళ్లకు టీసీ మెమోలు లేక. అలాంటి వాళ్ళ గురించి మీరు మండల్లో కొట్లాడి ఫీజు రియంబర్స్మెంట్ త్వరగా ఇప్పించేటట్టు మీరు కృషి చేయాలని అశోక్ నగర్ వేదికగా నిరుద్యోగులం అందరం కూడా అంజిరెడ్డి గారికి వేడుకుంటున్నాం. మరో తీన్మార్ మల్లన్న లెక్క మమ్మల్ని మోసం చేయొద్దని చెప్తున్నాం.